RTI news కి స్వాగతం. ఇటీవల ఎమ్మెల్సీ కవిత పట్ల తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో తెలంగాణ జాగృతి విభాగం ఆధ్వర్యంలో తెలంగాణ మహిళా కమిషన్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. తీన్మార్ మల్లన్నపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేసే వరకు ఇక్కడి నుండి కదలమని హెచ్చరిస్తున్న మహిళలు చైర్పర్సన్ నేరేళ్ల శారదను కలిసి ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్సీ కవిత పట్ల తీన్మార్ మల్లన్న చేసిన అసభ్యకర వ్యాఖ్యలపై మండిపడ్డారు. తెలంగాణలో మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు చేయటం సమంజసం కాదని అన్నారు. తెలంగాణ ఆడపడుచులను, మహిళలను అవమానించే విధంగా తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలు తెలంగాణ మహిళా సమాజాన్ని కంటతడి పెట్టించినట్లు తెలిపారు. తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు.
కొంచెం తీసుకున్నాం, అటు పోతాము. ఎప్పుడు ఇస్తారు? మేము దగ్గర రెండు గంటలు అయింది నిలబడి. రెండు రెండు గంటలు ఎండ, పెద్దోళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అక్కడ ఇది అవుతుంది కదా. పర్మిషన్ అని రెండు గంటలు.
రోడ్ల మీద తిరగనీయము. ఆడబిడ్డలం ఎవ్వరు అవసరం లేదు, మేమే ఆడబిడ్డలమే. నిన్ను ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. ఏ రోజు కూడా కవితక్క గారు మాకు ఏది దాడులు చేయండి అని కానివ్వండి, మీరు నిరసన తెలపండి అని కానివ్వండి, ఏ ఆమె మీద వచ్చిన విమర్శలకి ఎప్పుడు కూడా అక్క చెప్పలేదు. ఈ రోజు మా గుండె రగులుతుంది. మేము ఆడబిడ్డలం, మేము ఎట్లు ఊరుకుంటాం? ఈ రోజు కవితక్క గారు బతుకమ్మ ఎత్తుకొని తెలంగాణ కోసం నలుమూలలు తిరిగి ప్రపంచవ్యాప్తంగా తిరిగి పోరాటం చేసిన ఆడబిడ్డని ఇంత అవమానిస్తే ఈ రోజు మమ్మల్ని అందరినీ అవమానించినట్టే. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న, నువ్వు క్షమాపణ చెప్పే వరకు కూడా తెలంగాణ ఆడబిడ్డలం ఊరుకోము, తెలంగాణ జాగృతి ఆడబిడ్డలం కూడా ఊరుకోము. నీకు అడుగడుగున అడ్డు చెప్తాం, నీ గుణపాఠం చెప్పి క్షమాపణ చెప్పిస్తాం. నువ్వు అంత దూరం తెచ్చుకోకుండా క్షమాపణ చెప్పి దీన్ని ఇక్కడితో క్లోజ్ చేస్తే నీకు మంచిది.
నా పేరు స్మిత గౌడ్ అండి. నేను సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినాము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మహిళలం కూడా ఈ రోజు కమిషన్ ఆఫీస్కి వచ్చింది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలకి మేము ఖండిస్తూ ఈ రోజు ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చినాము. మేము పొద్దున పది గంటల అయింది వచ్చి, ఇప్పుడు వరకు పన్నెండు అవుతుంది. కానీ మేడం ఇంతవరకు కూడా మాకు రెస్పాన్స్ లేదు. మమ్మల్ని లోపల కూడా కాలు పెట్టనిస్తలేరు. ఇంత ఎండలో కూడా ఇంతమంది మహిళలం నిలబడ్డాము. కనీసం మేము కర్టెసీ కూడా లేదు. ఇంతమంది ఆడోళ్ళు వచ్చినారు కదా, సరే కనీసం లోపలికన్నా పిలవండి అనే మాట కూడా వస్తలేదు, లోపలికి ఓనిస్తలేరు. ఇది ఎంతగానో న్యాయం అన్నది మాకు అర్థం అవ్వట్లేదు. ఆయన ఒక ఆడబిడ్డని అంత పెద్ద మాట అన్నప్పుడు ఆమె కూడా ఒక ఆడమనే కదా, కమిషన్ మేడం కూడా ఒక ఆడమనే కదా, ఆమె కూడా వర్తిస్తుంది కదా ఈ మాట అన్నందుకు. ప్రతి ఒక్కరికి ఇంత మొత్తం దేశం మొత్తం ఎంతమంది ఆడపడుచులు ఉన్నారో అందరికీ వర్తించే మాట అన్నాడు తీన్మార్ మల్లన్న. ఆ మాట ఎందుకు అన్నాడు, దేని గురించి అనాల్సి వచ్చింది? మే అక్క మాకు బీసీల గురించి కొట్లాడడం ఏమన్నా అన్యాయమా? కాదు కదా. బీసీల గురించి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో పోరాటం చేస్తుంది. నలభై రెండు శాతం వచ్చి మరి ఇంతకు ముందు ఎందుకు రాలేదు? ఇంతకు ముందు కూడా ధర్నా చేసింది అక్క బీసీల గురించి. మళ్ళీ ఆ రోజు నువ్వు ఎందుకు మాట్లాడలేదు? అమ్మ కవిత నువ్వు ఎందుకు ధర్నా చేస్తున్నావు బీసీల గురించి, నీకేం అవసరం అని ఎందుకు అడగలేదు అప్పుడు? ఇప్పుడు నువ్వు ఎందుకు అంటున్నావు అంటే అక్కడ అక్క ఢిల్లీకి పోయి శాంక్షన్ అయ్యి వచ్చిన తర్వాత ఒక ఆడపిల్ల అయి ఉండి మా అందరు ఆడబిడ్డల గురించి కొట్లాడితే దానికి పండగ చేసుకుంటే తప్పేముంది?
దేవరకొండ ఎస్టీ బాలికల గురుకులంలోని ఫుడ్ పాయిజన్ వలన ఇరవై మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. ఉదయం టిఫిన్ చేసిన విద్యార్థినులకు అస్వస్థత కలగటంతో ఇరవై మంది విద్యార్థినులకు దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందిస్తున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఉన్న దేవులపల్లి గ్రామానికి చెందిన బెజవాడ రమేష్, పెదవేగి మండలం వీరంపాలెం గ్రామానికి చెందిన ఉప్పల గంగోత్రి ఈ నెల పదకొండవ తారీఖు ఏలూరు రిజిస్టర్ ఆఫీసులో వివాహం చేసుకున్నారు. దేవులపల్లిలోని తన కుటుంబంపై అతి దారుణంగా మూడు కారుల్లో వచ్చి అమ్మాయి తరపు కుటుంబం విచక్షణ రహితంగా దాడి చేసి వధువు గంగోత్రిని వారు వెంట తెచ్చుకున్నటువంటి కారులో కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్లిపోయారు. వధువు బంధువులు అయితే వరుడు కుటుంబంపై దాడి చేసిన ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకుని లక్కవరం పోలీస్ స్టేషన్కి తరలించారు పోలీసులు.
నా పిల్లని ఇంటికి వచ్చి ఇరవై మంది అమ్మాయిలు అబ్బాయిలు వీళ్ళందరూ మమ్మల్ని కొట్టి కత్తులు అట్టుకుని నరికేసడానికి వచ్చేసి ఇవన్నీ నరికేసి మా అమ్మల్ని మా అక్కల్ని అందరినీ ఆడ మగాళ్ళు లేకుండా ఎక్కడ పడితే అక్కడ టచ్ చేసి ఇష్టాసారంగా వచ్చి లాక్కెళ్ళిపోయి నా పిల్లల్ని లాక్కి వెళ్ళిపోయారు వీళ్ళందరూ. కార్లు వేసుకొచ్చి మూడు కార్లు వేసుకొచ్చారు. ఎస్ఐ గారు, లేడీ మేడం ఎస్ఐ గారు కూడా దీనికి కారణం.
మీ పెళ్ళి ఎప్పుడైంది? పెళ్ళి ఎప్పుడైంది?
పెళ్ళి నిన్న నిన్న ఈవినింగ్ ఫోర్కి అయింది.
ఆ, ఎక్కడ చేసుకున్నారు?
మేడం ఇక్కడ స్టేషన్కి వస్తే నిన్న కేసు తీసుకోమంటే కేసు తీసుకోలేదు మేడం గారు. మేడం గారు డబ్బులు కమ్ముడిపోయారు. నేను చెప్తున్నా, మేము కేసు తీసుకోమంటే మేము కేసు తీసుకోము. అమ్మాయి అమ్మాయికి ఇరవై సంవత్సరాలు వచ్చినా మేజ మైనర్ అప్పుడు మీరు లవ్ చేసుకున్నారు, అప్పుడు ఇరవై సంవత్సరాలు వచ్చినా కేసు తీసుకోరంట, మైనర్ కేసు పెడతారంట ఇరవై సంవత్సరాలు వచ్చినా. అలా ఎలా పెడతారు? నా పిల్ల మీదకి ఇరవై సంవత్సరాలు నా పిల్లానికి, నా పిల్లల్ని అలాగ ఎలా తీసుకెళ్తారు? నేను లీగల్గా మ్యారేజ్ చేసుకున్నా, వీళ్ళు వెళ్ళి ఇల్లీగల్ చేశారు. కనీసం స్టేషన్ పిలిస్తే ఒక్కడు రాలేదు స్టేషన్కి. ఇల్లీగల్గా మేడం గారు, ఎస్ఐ మేడం గారు కావాలని చేపించారు ఇదంతా. ఆవిడ ఎక్కడున్నా రావాలి. ఇప్పుడు నాకు న్యాయం చేయకపోతే నేను ఇక్కడే మందు దాకా చచ్చిపోతా.
రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో బాధితులను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సోమవారం ఉదయం పరామర్శించారు. తరువాత మంత్రి మాట్లాడుతూ నిన్న రాత్రి లారీ బోల్తా పడి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం చాలా బాధాకరం. రోజువారీ కూలీ పనులు చేసుకునేవారు విధి లేని పరిస్థితిలోని ఆ లారీపై ప్రయాణించడం దురదృష్టకరమని అన్నారు. ఈ ప్రమాదంలోని ఐదుగురు మహిళలు, నలుగురు మగవారు చనిపోయారు. మరో ఐదు మందికి గాయాలయ్యాయి. ఇక్కడ స్థానికంగా నలుగురు అడ్మిట్ కాగా నలుగురిని కడప రిమ్స్కు రిఫర్ చేయడం, ఒకరిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాం. ఇటువంటి ప్రమాదకర ప్రయాణాలు మంచిది కాదని ప్రభుత్వాలు చెబుతున్నప్పటికీ వారి బతుకు తెరువు కోసం ప్రయాణం చేసిన పరిస్థితి. చనిపోయిన వాళ్ళంతా దాదాపుగా ఒకే కుటుంబానికి చెందిన దగ్గర బంధువులనే విషయం మనసును మరింత కలిచివేస్తోందని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న రాత్రి తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో జరిగినటువంటి ఈ ట్రాక్టర్ ప్రమాదంలో జరిగినటువంటి ప్రమాదం చాలా ఘోర ప్రమాదం జరిగింది. చాలా బాధాకరంగా కూడా ఉంది. ఎవరైతే కూలి పనులు చేసుకుంటూ ఈరోజు విధిలేని పరిస్థితుల్లో ట్రాక్టర్ మీద ప్రయాణం చేసి రావడం కూడా దురదృష్టకరము. అదేవిధంగా ఈ యొక్క ప్రమాదంలో మొత్తం తొమ్మిది మంది చనిపోవడం జరిగింది. అందులో ఐదు మంది ఆడవారు, నలుగురు మగవారు చనిపోయారు. అట్లనే ఇంకొక ఐదు మందికి కూడా గాయాలు జరిగాయి. వారిలో ఏదైతే గాయాలు జరిగిన వారు కూడా నలుగురు డాక్టర్ ఇక్కడ ఇంకా నలుగురు అడ్మిషన్లో ఉన్నారు.
ఇక్కడ అడ్మిషన్లో ఉన్నారు సార్. నలుగురు ఉన్నారు. నలుగురు రిమ్స్ రెఫర్ చేసాం సార్, కడప.
నలుగురు రిమ్స్ కడపకు చేశారు. ఒకరిని క కిమ్స్లో, తర్వాత ఒకరిని కర్నూలు హాస్పిటల్కి కూడా పంపించడం జరిగింది.
కర్నూలు హెడ్ ఇంజురీ.
రాజన్న సిరిసిల్ల ఎల్లారెడ్డిపేట మండలం రాగట్లపల్లి శివార్లో చిరుతపులి సంచారం కలకలం రేపింది. చిరుత సంచరించిన ఆనవాళ్లతో స్థానికులు భయాందోళనలో పడ్డారు. గ్రామస్తులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ అధికారులు సూచించారు. అలాగే బాలాపూర్ శివారు ప్రాంతాల్లో చిరుత సంచారం, బాలాపూర్లోని రీసెర్చ్ సెంటర్ ఇమారత్ ప్రాంగణంలోని చిరుతల సంచారం, రెండు చిరుతలు సంచరిస్తూ ఉన్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించిన డిఫెన్స్ ఈ రోజు ఒక పులిని పట్టుకున్నారు.
ड्यूटी उधर देने के बाद भी बोलते ये था क्या? क्या अभी इस पे मार्कर कर दूं?
ఆ ఒడ్డుకెళ్ళి దిగింది ఇట్లా.
అక్కడ కూడా పొలంలో దిగింది.
గాడ పొలంలో ఇంకా మంచిగా ఏర్పడుతుంది.
గాడ గాడ.
ఆడికెళ్ళి అడుగులు మాయమైపోయినాయి. ఇటు పోయిందా అటు పోయిందా అని ఇట్లా అట్లేదు.
ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కొలువైన ఓదెలలో బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా జరిగాయి. ఉగాది పర్వదినాన ప్రారంభమైన మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు కొనసాగాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా రాత్రి పెద్దపట్నం తెల్లవారుజామున అగ్నిగుండం ప్రవేశం నిర్వహించారు. ఆలయ అధికారులు, భక్తులు భారీగా తరలివచ్చారు. పట్నం వేసి బోనాలతో నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. శివనామస్మరణతో మల్లికార్జున స్వామికి ఆలయం మారుమ్రోగింది. అగ్నిగుండంలోని నిప్పులపైన నడిచి భక్తి భావాన్ని చాటుకున్నారు భక్తులు. అగ్నిగుండంలో నడిస్తే చేసిన పాపాలు తొలగుతాయని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా పలు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీగా తరలివచ్చి మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు.
ప్రారంభ
కొట్టు కెమెరా కొట్టు కొట్టు. రెడీ.
షాబాద్ మండలం పెదవేడు గ్రామం పరిధిలోని సర్దార్ నగర్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పీసరి సురేందర్ రెడ్డి పొలంలో మెగా ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటుగా ప్రభుత్వ chief whip Patnam Mahender Reddy, Chevella M L A Kale Yadaiah, Rangareddy జిల్లా గ్రంథాలయ చైర్మన్ మధుసూదన్ రెడ్డితో కలిసి ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్లో మొక్కలను నాటారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కంప్లీట్ సహకారంతో మనం ఆల్మోస్ట్ పదిహేను వేల ఒక నెలలోనే తెలంగాణ రాష్ట్రంలో సాధించడం జరిగింది. ప్రభుత్వం ఆదేశాల ప్రకారం కంపెనీ సహకారంతో రంగారెడ్డి జిల్లా ఒక ఎగ్జాంపుల్. మనకు రైతులు సత్యనారాయణ, సుదర్శన్ రెడ్డి భూమి ఎంత కాస్ట్ ఉన్నా కూడా ఆయిల్ ఫామ్ మొక్కలు నాటారు. రానున్న రోజుల్లోనే ముఖ్యంగా ఈ పంటకి రైతులకు ఎంతగానో లాభాలుంటాయని అన్నారు.
ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి జిల్లాలో, ముందుగా ఉమ్మడి జిల్లాల్లో ఉన్న పది జిల్లాల్లో కూడా పది ఫ్యాక్టరీలు ఈ రెండు మూడు సంవత్సరాల్లోనే కడతాం. తెలంగాణ మొత్తానికి పర్మిషన్ తీసుకొచ్చాం. గతంలో ఈ ప్రాంతానికి లేకుండే, మా ఖమ్మం జిల్లా ఒక్కదానికే ఉంది. అందుకనే మేము ముప్పై నలభై సంవత్సరాల క్రితమే ఈ పంట వేసాం. ముందేసిన పంట తీసేసి మళ్ళీ వేసుకుంటున్నారు రైతులు. నలభై సంవత్సరాల దాకా మీకు డోకా లేదు. ఇందాక మా డైరెక్టర్ గారు చెప్పారు.
మేడం మీరు కొంచెం జరగండి అన్న, జరగండి, ఇటు జరగండి, జరగండి మేడం, మీరు ఇటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి. Okay ready.
Gandhi భవన్లో మెదక్ ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ నాయకుల సమావేశంలో భాగంగా గజ్వేల్ నియోజకవర్గం నాయకుల సమావేశం జరిగింది. మెదక్ జిల్లా పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశానికి అధ్యక్షత వహించారు. పాలేరు నియోజకవర్గం పర్యటనలో భాగంగా వ్యవసాయ పంట పొలాల్లోని మహిళా రైతులతో కలిసి ముచ్చటించిన తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణం సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి.
నీదేనా కౌలా?
కౌలు.
సొంతం
ఏం మందు వేసినవే చెల్లెమ్మ?
ఇరవై ట్వంటీ ఎయిట్
Twenty eight thousand. మళ్ళీ గుర్ర గొర్రె కొడతారు, పిండి అయినట్టుంది. మొదలు రైతుకు వచ్చే పంట ఇదే కదా పెట్టుబడికి. అత్త కదా కోడలికి నువ్వు ఇంక పెత్తనం వేయలేదే, ఇచ్చినవా లేదా?
ఇచ్చారు.
ఎంత వేరే వాళ్ళు
వేరే వేరే
మరి నువ్వు ఉంచుకున్నావు కొంత ఏమైనా. నీకెంతమంది పిల్లలు రా చెల్లెమ్మ?
ఇద్దరు అమ్మాయి,
ఇద్దరు అమ్మాయి, అదృష్టవంతురాలు. ఏం చదివిస్తున్నావు?
నైన్ టెన్త్ పెద్ద అమ్మాయి.
పెద్దోళ్ళు అయ్యారు. మరి ఏడ ఏడబెట్టావు? ఏ కాలేజ్, ఏ స్కూల్? ఎందుకుంది?
మంచిగానే ఉందండి, అన్ని మంచిగానే ఉన్నాయి. ఏం లేదు,
సన్న బియ్యం ఇచ్చినాం, ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నాం, తర్వాత రైతు భరోసా ఇచ్చినాం.
మంచిగా
రెండు వందల యూనిట్లు వస్తుందా నీకు?
మాకు లేదండి.
ఎందుకు?
ఒక ఎకరమే ఉందండి. ఎకరమే ఉంది, ఎకరం ఉంది. మేము
ఎన్నాళ్ళ నుంచి తెచ్చుకుంటున్నావు అక్క ఇది?
ఏమంటే మేము ఐదారు సంవత్సరాలు ఐదారు సంవత్సరాలు.
వీళ్ళది భరోసా ఏం కంప్లైంట్ లేదు కదా? ఏమో ఇట్లేదు, మీ ఏది అగ్రికల్చర్ ఆఫీసర్లు కనపడట్లేదు అంటున్నారు. అసలు ఏందని అడుగుదామని వచ్చింది లోనికి.
సర్లే.
మొదలు రెండు మూడు రోజులు వస్తుంది, వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేయి, వస్తుంది. నెంబర్ ఇస్తారు. ఇప్పుడు రెండు సార్లు కొట్టినవా? ఎందుకు?
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ఎంపీ బైరెడ్డి శబరి, కర్ణాటక మంత్రి లక్ష్మీ హెబ్బాల్కర్, మాజీ మంత్రి అవంతి శ్రీనివాసులు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయం రంగనాయకుల మండపంలోని వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు.
కొత్తూరు లంక తమ రక్షణలో శ్రీవారి ఆలయం ఎదురుగా.
తిరుపతి రైల్వే స్టేషన్లో అగ్ని ప్రమాదం జరిగింది. స్టేషన్లో లూప్లైన్లపై ఆగి ఉన్నటువంటి రాయలసీమ షిరిడి ఎక్స్ప్రెస్ రైళ్లలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. ఫైర్ సేఫ్టీ సిబ్బంది మంటలు ఆర్పారు.
ఎమ్మెల్యేగా, మంత్రిగా, కేంద్ర మంత్రిగా పనిచేసిన విజయనగర రాజు పూసపాటి అశోక్ గజపతి రాజుకు మరో గౌరవం దక్కింది. ఆయనకు గోవా గవర్నర్గా నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులను జారీ చేశారు. మత్తుముఠాల పని పడుతున్నారు ఈగల్ టీం అని అన్నారు హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత. ఐదేళ్ల పాటు Jagan Reddy and criminal gang రాష్ట్రంపై వదిలి వెళ్లినటువంటి గంజాయి భూతం నిర్మూలనకు ఏడాది కాలంగా శక్తి వంచన లేకుండా పనిచేసి ఫలితాలు చూపిస్తున్నారు ఈగల్ టీం వారని అభినందించారు హోమ్ మినిస్టర్.
టీమ్స్ ఏర్పాటు చేసుకోవడం దగ్గర నుంచి ఈరోజు ఈగల్ టీం పరిస్థితి ఎలా ఉందంటే, ఇందాక నేను మాట్లాడుతుంటే చెప్తున్నారు, అందులో ఉన్న ఒక కానిస్టేబుల్ కూడా ఈరోజు మాట్లాడాలి అనుకుంటే మొత్తం అంత మొత్తం టీంలో వాళ్ళు ఏం పని చేస్తున్నారు మొత్తం అంతా కూడా ఒక మోటివేషన్ ఇవ్వడానికి ఒక ట్వంటీ మినిట్స్ ఒక కానిస్టేబుల్ కూడా డైరెక్ట్గా మాట్లాడగలరు. అంటే ఈరోజు జనరల్గా ఉన్న పోలీస్ కూడా ఏదైనా కంప్లైంట్ పెట్టాలంటే ఈగల్కి పనిచేస్తున్న కానిస్టేబుల్ ఫోన్ చేసి మేము ఏ యాక్ట్లు పెట్టొచ్చు, మేము ఏంటి ఏ రకంగా మేము దీన్ని ప్రొసీడ్ అవ్వచ్చు అని అడిగే పొజిషన్కి ఈరోజు చేస్తుంది. అంటే ఈగల్లోనే మూడు టాస్క్ ఫోర్స్ కేంద్రాలుగా పెట్టుకున్నాం. ఒకటి విజయనగర్ సారీ వైజాగ్, విజయవాడ అండ్ రాజమండ్రి. వైజాగ్ అక్కడ కూడా మనం ప్రత్యేకంగా టీంని ఏర్పాటు చేసుకొని ఏదైతే మనకి ఏజెన్సీ నుంచి వస్తుందో, గాంజాయి వస్తుంది, సరఫరా అవుతుంది అనుకున్న ప్లేస్ని కొన్ని హాట్స్పాట్లు గుర్తించాం. ఈ విషయం కూడా ఇక్కడ మీకు ఒక విషయం కూడా చెప్పాలి. మేము అధికారంలోకి వచ్చిన వాటికి ఇంచుమించు మల్టిపుల్ వేస్ ఉన్నాయి ఏజెన్సీ నుంచి కిందకు వచ్చే వేస్. కానీ ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయా అని ఆ రోజు అడిగితే నాలుగు చెక్ పోస్టులు ఉన్నాయండి అన్నారు. ఆ నాలుగు చెక్ పోస్టుల దగ్గర కనీసం సీసీ కెమెరాస్ ఉన్నాయా అంటే సీసీ కెమెరాస్ లేవండి అన్నారు. అంటే అటువంటి పొజిషన్ నుంచి ఈరోజు చాలా వేరే సెక్టార్స్లో సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవటం, చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకోవటం, ఎక్కడి నుంచైనా వస్తుంది గాంజా వస్తుందంటే ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవటం, ఇమీడియట్గా దాన్ని పట్టుకొని వాళ్ళందరికీ కూడా కేసులు పెట్టడం.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.